రైట్, ఇక తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు లైవ్ లో చూద్దాం.
అదా మీ సామాజిక న్యాయం? మీరు పెట్టిన సభ ఏంది, మీరు మాట్లాడిన మాటలేంది? మీరు ఒక్కసారైనా అక్కడ బడుగు బడుగు వర్గాల గురించి మాట్లాడారా? మోదీని తిట్టడమే సరిపోయింది. ఖర్గే గారు వారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ దేశాన్ని వారు దాదాపు యాభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక్కసారైనా ఈ ప్రజల గురించి ఆలోచించారా? కేవలం అవినీతిలో కూలి, అవినీతిలో మునిగి, అవినీతిలో తేలి ప్రజలు మిమ్మల్ని భరించలేక కాంగ్రెస్ ముక్త భారత్ చూడాలని చెప్పేసి మిమ్మల్ని మొత్తం కూడా మూడు సార్లు ఓడగొట్టినటువంటి భారతదేశ ప్రజలు. ఈరోజు తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది. తెలంగాణలో ఆ రోజు మేము చెప్పాం బీఆర్ఎస్ ముక్త తెలంగాణ అని చెప్పి, ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ముక్త తెలంగాణ అనేది భారతీయ జనతా పార్టీ నినాదం ఇస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ మేము కేవలం అధికారం కోసమే కాదు, ప్రజల కోసం కూడా మేము పనిచేసేటువంటి పార్టీ మాది. మీరు కేవలం అధికారం కోసం పనిచేసే పార్టీ మీది, అధికారంలో పాటు మీరు అవినీతి చేసేటువంటి పార్టీ మీది. ఏఐసిసి అంటే ఆల్ ఇండియా చీటింగ్ కమిటీ కానీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు మీది. నిజంగా మీరు ఈ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని దగా చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఇంత తక్కువ సమయంలో ఈ యొక్క ప్రభుత్వం మీద వ్యతిరేకత బహుశా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా రాకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ మేము గెలుస్తాం గెలుస్తామని చెప్పేసి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ యొక్క ప్రజలు, తెలంగాణ ప్రజలు మేము మీకు చుక్కలు చూపెడతారు. మీరు చెప్తున్నారు వంద సీట్లు గెలుస్తాం మేము ఎమ్మెల్యేలు, పద్దెనిమిది పదిహేను సీట్లు మేము ఎంపీ గెలుస్తామని చెప్పేసి మీరు ఏదో వాగ్దానం చేస్తున్నారు. మన మనో మన ఒక మల్లికార్జున ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారే గెలవలేకపోయారు. వారి ముందు మీరు వాగ్దానం చేస్తున్నారు. బహుశా మీరు నోరు స్లిప్ అయినట్టుంది. మూడు నోరు స్లిప్ అంటే సార్ ఖర్గే గారు వచ్చే రోజుల్లో వంద సీట్లు బీజేపీ గెలుస్తుంది, పదిహేను సీట్లు ఎంపీ బీజేపీ గెలుస్తుందని చెప్పేసి మీరు చెప్పబోయి మీ నోరు జారి మీ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుంది. ఈరోజు తెలంగాణలో పరిస్థితి కూడా ప్రజలు వంద అసెంబ్లీ సీట్లు బీజేపీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు, పదిహేను పార్లమెంట్ సీట్లు బీజేపీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు రాబోయే రోజుల్లో తెలంగాణ నుంచి మీకు ప్రజలు మీకు ఇక్కడి నుంచి కాంగ్రెస్ ముక్త తెలంగాణ చేసేటానికి సిద్ధంగా ఉన్నారు. మిత్రులారా, అబద్ధాలు ఆడి ప్రజలను దగా చేసి రాజా అధికారంలో రావటం అనేది ఇది పెద్ద గొప్పతనం కాదు. మీరు ప్రజల్ని you are cheated the people, you are misled the people. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ, నేను కార్యకర్తల బలంతో. నిజంగా ఈ కార్యకర్తలే ఈరోజు మీకు వాళ్ళని చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం మీద మనం పోరాడదాం. ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి యొక్క పనుల మీద, ఈ అధర్మమైనటువంటి యొక్క ప్రభుత్వం ఇది, అవినీతి రహిత ప్రభుత్వం ఇది, ఈ ప్రభుత్వం ప్రజలను దగా చేసిన ప్రభుత్వం అది. కాబట్టి దీని మీద మనం పోరాడాలి. ఈ రోజు నుంచి మనం ఈ ప్రభుత్వం మీద ధర్మ యుద్ధం మొదలు పెడతాం. మనం తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటుంది. మీకు నిజంగా వంద సీట్లు గెలిచే కెపాసిటీ ఉంటే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ సీటుని మీరు కోల్పోయారు, బీజేపీ గెలిచింది. మా ఆంజనేయ గారు ఇక్కడే ఉన్నారు, మా కొమరయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారు. నిజంగా అటువంటి ఒక పరిస్థితి ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మీకు వచ్చిన ఎన్ని సీట్లు? రెండు సీట్లు మాత్రమే. మీరు వంద సీట్లు గెలుస్తారు, పదిహేను సీట్లు గెలుస్తారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఇంతకుముందు కూడా మన బీఆర్ఎస్ పార్టీ అట్నే ఉంది, మా సారు కారు కారు సర్కారు పదే ఏది అన్నారు అన్నారు మాట, పదహారు కారు అన్నారు. అటువంటిది ఆ పరిస్థితి మీకు పడుతుంది. ఒక్క సీటు కూడా మీకు వచ్చే పరిస్థితి లేదు తెలంగాణ. ఈరోజు తెలంగాణలో ఏ ఒక్క వర్గం కూడా మిమ్మల్ని విశ్వసించట్లేదు. మీరు ఏ ఎగ్జామ్స్ పెట్టినా, గ్రూప్ వన్ పెట్టినా, గ్రూప్ టూ పెట్టినా అన్ని గందరగోళాలే. విద్యార్థులకు ఎక్కడ కూడా క్లారిటీ లేదు. ఈరోజు మీరు ఇస్తున్నట్టు ఈ విద్యార్థులకు మీరు ప్రామిస్ చేశారు, మేము మూడు వేల రూపాయలు మీకు నిరుద్యోగ భత్తా ఇస్తామని చెప్పేసి. ఏమైంది దాని గురించి? అసలు నీ చెప్పకుండా మీ మీరు ఏలేరు మాకు తెలుసు. ఎందుకంటే మీకు ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు మీరు జీతాలు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేదంటున్నారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఈరోజు భిక్ష భిక్ష రాష్ట్రం చేశారు, భిక్ష అడిగేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. You have made a rich Telangana, ఒక సంపన్నమైన తెలంగాణ, దాన్ని మీరు you have made it a poor Telangana. ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకురావడానికి ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈరోజు నేను మొట్టమొదటి రోజుగా నేను ఈరోజు పదవి స్వీకారం చేసినందుకు నేను మా నేతలందరూ కూడా ఈరోజు ఉన్నారు. కిషన్ రెడ్డి గారు నాకు వారు ఈ ఛార్జ్ ఇచ్చారు. మరి డెఫినెట్గా మా కార్యకర్తల బలంతో తెలంగాణలో మేము అధికార దిశలో ముందుగా మా ముందన్నటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఛాలెంజెస్ ఉన్నాయో, జరగబోయేటటువంటి ఒక జీ మా లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో దాంట్లో మేము తప్పకుండా అన్ని ప్రాంతాల్లో అన్ని వార్డు మెంబర్తోని మేము జడ్పీటీసీగా మేము పోటీ చేస్తాం. ఇంతకుముందు మేము అంత పెద్ద ఎత్తున పోటీ చేయాలి, ఈసారి పెద్ద ఎత్తున పోటీ మేము చేస్తాము. లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా బీజేపీ ఎక్కువ సీట్లు గెలుస్తుంది. నేను తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాను, బీజేపీని ఒకసారి ఆశీర్వదించండి. బీజేపీ అనేక రాష్ట్రాల్లో గెలిచినటువంటి దాఖలాలు మనం చూసినాం. త్రిపుర లాంటి రాష్ట్రాల్లో ఒక్కసారి గెలిచిన తర్వాత ప్రజలు ఇంకా త్రిపురలో బీజేపీని గెలిపించుకుంటున్నారు.
హర్యానాలో ఒకసారి గెలిపించిన తర్వాత బీజేపీనే గెలిపించుకుంటున్నారు. అటువంటి చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ పరిపాలనలో అవినీతి ఉండదు, బీజేపీ పరిపాలనలో అబద్ధాలు ఉండవు, బీజేపీ పరిపాలనలో ప్రజలు శాంతి సుఖశాంతితో ఉంటారు. కాబట్టి అటువంటి బీజేపీ ఈరోజు ఈ యొక్క తెలంగాణలో కూడా వికసిత్ తెలంగాణ డబుల్ ఇంజిన్ సర్కార్ కోసం అందరూ కూడా కష్టపడాలని చెప్పేసి మీ ద్వారా మా కార్యకర్తల్ని, ప్రజల్ని కూడా నేను కోరుతూ ఈ మొట్టమొదటి యొక్క విలేకరుల సమావేశానికి నాకు మా యొక్క పార్టీ స్పోక్స్ పర్సన్స్, అదే పార్టీ ఈరోజు యంత్రాంగం మొత్తం కూడా నాకు ఈ అవకాశం ఇచ్చింది. మీ అందరూ కూడా పత్రిక విలేక విలేకరులు కూడా అందరూ కూడా మరొకసారి నేను కోరుతా ఉన్నాను, రాబోయే రోజు మనం తరచుగా కలుద్దాం, అనేక అంశాలు ఉంటాయి మీకు. ఎందుకంటే నేను కూడా స్పోక్స్ పర్సన్గా ఉన్నాను, నాకు కూడా ఈ రాష్ట్రంలో అనేక మీడియా సంస్థలతోని, వ్యక్తులతోని, రిపోర్టర్స్తోని ఒక మంచి నాకు రిలేషన్స్ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ.